పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణంలో స్థానిక పదవ వార్డులో గవర్నమెంట్ వారు ఆరోగ్యశ్రీ పథకాన్ని ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ప్రతి ఒక్కరికి అందుబాటులో తేవడానికి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా స్థానిక ప్రకాష్ నగర్ పదవ వార్డులో ఇంటింటికి ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, పదవ వార్డు కౌన్సిలర్ మాగులూరి రమణారెడ్డి, వద్దుల సుబ్బారెడ్డి, కందుల ఎజ్రా, పార్టీ నాయకులు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎక్స్ కౌన్సిలర్ రమణారెడ్డి గారు మాట్లాడుతున్నారు.
ఉంచడం జరిగింది. అంటే సుమారు ఇరవై రూపాయలు ప్రతి కుటుంబానికి ఉచితంగా వైద్యం చేయడానికి ఈ కార్డు మీ అందరికీ కూడా ఈరోజు మన ప్రీతం శాసనసభ్యులు శ్రీ
శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, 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 శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం.
గౌరవనీయులు గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
బాబా, నువ్వు ఈడ ఉంటావు బాబా, ముందుంటే అందుకనే చెప్పేది. మళ్ళీ చూడండి.
వేదిక వద్దకు రండి తల్లి. మారూరి విజయ్ గారు, మీ పేరు ఏం పేరమ్మా?
అమ్మ, ఒక్క నిమిషం. వస్తావేవో.
Next Anjamma, Lakka Anjamma,
Okay sir.
Ravella Hanumantharao గారు,
Okay sir. Okay madam, రండి, ఇలా చూడండి మేడం. Sir sir okay.
Nuddurupati Dhanalakshmi, Jupally Adilakshmi గారు, శంకవరపు విజయ్ గారు, పులిబోయిన పద్మావతి గారు. నెక్స్ట్ లైన్ వీరు అయిన తర్వాత రండి.